హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి తెలుగు ఛానల్స్లో రాబోతున్న సరికొత్త సీరియల్స్ ఏంటో చూసేద్దాం. జీతంలో రాబోతున్న సరికొత్త సీరియల్స్ వచ్చేసి జానకి రామగాయ మనవరాలు, మేఘ సందేశం, కలవారి కోడళ్ళు కనక మహాలక్ష్మి, అగ్నిసాక్షి టూ, ధర్మ మర్మయోగి అనే సరికొత్త సీరియల్స్ జీతంలో రాబోతున్నాయి. ఇందులో ఒకటి సౌత్ ఇండియన్ ప్రొడక్షన్ బ్యానర్పై రాబోతుంది. అలాగే ఈటీవీలో రాబోతున్న గోపికా గోదావరి, మహాలక్ష్మి, బలగం, కాంతార, నాటు నాటు, ఫ్యామిలీ స్టార్ అనే సరికొత్త సీ జెమిని టీవీలో ప్రారంభమవుతున్న శివంగి, శ్రీమద్ రామాయణం, అమ్మకు ప్రేమతో అండ్ మా టీవీలో స్టార్ట్ అవబోతున్న నిన్ను కోరి, మా టీవీలో ప్రారంభమవుతున్న నిన్ను కోరి, ఇంటింటి రామాయణం అండ్ దేవత సీరియల్ కూడా రాబోతుంది. జగజ్జనని మాత వైష్ణవిదేవి కదా అనే సరికొత్త సీరియల్ కూడా రాబోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అందులో వీటిలో మీరు ఏ సీరియల్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో కామెంట్స్ కింద తప్పకుండా తెలియజేయండి. ఆ చా ఆ సీరియల్ కోసం ఒక లైక్ చేసి ఆ ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన యాక్టర్, మీకు నచ్చిన సీరియల్ ఏదో నాకు కామెంట్ తప్పకుండా తెలియజేయండి. పెద్ద పెడితే మీ ముందుకు వస్తాను. అందులో బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన.